jrntr అంటే ఇప్పుడు అదో రకమైన క్రేజ్. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అతని నటనకు, డాన్స్ కు అతి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. టాలీవుడ్ టాప్ స్టార్స్ లో ప్రస్తుతం అతడు కూడా ఒకరు. నెంబర్ 1 అని చెప్పలేం, కానీ ఆ స్థాయికి పోటీ పడ్డ నటుడిగా మాత్రం అతనికి మంచి గుర్తింపే ఉంది. అలాంటి jrntr జీవితం తొలినాళ్ల నుంచి అవమానాలమయమే. ntr అనే మూడు అక్షరాల విజయాల వెనుక shalini అనే మూడు అక్షరాల స్త్రీమూర్తి చేసిన త్యాగం, పడిన కష్టం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అసలు shalini గారు ఏం చేసేవారు, ఆమెకు జరిగిన అవమానం ఏంటి వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. shalini గారు 1967వ సంవత్సరం సెప్టెంబర్ 5న భాస్కర్రావు దంపతులకు కర్ణాటకలోని ఉడిపి జిల్లా కుండాపూర్లో ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. అయితే ఆమె ముస్లిం యువతని, ముస్లిం కుటుంబంలో పుట్టారని ఆ మధ్య సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. shalini గారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కొండాపూర్లోనే సాగింది. shalini గారి కుటుంబంలో ఎంతో మంది సంగీత కళాకారులు, నృత్య కళాకారులు ఉండేవారు. shalini గారికి చిన్నప్పటి నుంచి సంగీతం పట్ల ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తితోనే సంగీతం కూడా నేర్చుకున్నారు shalini. shalini గారి కుటుంబం చిన్నప్పుడే హైదరాబాద్ కు మకాం మార్చారు. shalini గారు నందమూరి కుటుంబంలోని పిల్లలకు సంగీతం నేర్పించడానికి ntr గారి ఇంటికి వచ్చేవారు. అప్పుడే హరికృష్ణ గారితో shalini గారికి పరిచయం ఏర్పడింది. ఒక్కొక్కసారి హరికృష్ణ గారి స్వయంగా ఆయన కారులో shalini గారిని ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసేవారు. అలా పరిచయం కాస్త స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారింది. అప్పటికే హరికృష్ణ గారు లక్ష్మి గారితో వివాహం జరిగింది. హరికృష్ణ లక్ష్మి గారుల వివాహం 1973వ సంవత్సరంలో జరిగింది. shalini గారు పరిచయం కావడానికి ముందే హరికృష్ణ లక్ష్మి గారుల దంపతులకి జానకిరామ్ గారు జన్మించారు. కళ్యాణ్ రామ్ గారు లక్ష్మి గారు కడుపులో ఉన్నారు. అదే సమయంలో హరికృష్ణ గారు ఒక ఇల్లు తీసుకుని shalini గారిని ఆ ఇంట్లో పెట్టారు. వాళ్ళ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. తర్వాత ఈ విషయం హరికృష్ణ గారి ఇంట్లో తెలిసిపోయింది. దాంతో ntr గారు మిగతా కుటుంబ సభ్యులు హరికృష్ణ గారిని మందలించారు. shalini గారిని ఉద్యోగం నుంచి తీసేశారు. అయితే అందరూ తిట్టినా, వారి మొదటి భార్య లక్ష్మి గారు కోప్పడినా హరికృష్ణ గారు మాత్రం shalini గారిని వదలలేదు. అలాగే shalini గారు కూడా అన్ని అవమానాలు, చిత్కారాలు ఎదుర్కొన్నా నా జీవితంలో హరికృష్ణ గారికి తప్ప వేరొక వ్యక్తికి స్థానం ఉండదని అలానే ఉండిపోయారట. హరికృష్ణ shalini గారులకి 1983 మే 20న jrntr గారు జన్మించారు. ntr గారు చిన్నప్పుడే shalini గారు వారి కుటుంబం గురించి, వారి పరిస్థితి గురించి, ఎందుకు అందరికీ దూరంగా వేరుగా ఉండాల్సి వచ్చింది అనే దాని గురించి అర్థమయ్యేలా చెప్పారు. దాంతో అప్పటి నుంచి ntr గారికి ఎలాగైనా ఎంత కష్టమైనా ఏదో సాధించాలని, ఏదో నిరూపించాలని, తన కుటుంబంలో అందరికీ దగ్గర కావాలని ఒక తపన, ఒక బలమైన కోరిక నిరంతరం ఉండేది. ఒకసారి నందమూరి తారక రామారావు గారు వారి కూతురు ఉమామహేశ్వరి గారి వివాహానికి గేటు దగ్గర నిల్చొని వచ్చిన అతిథుల్ని, బంధువుల్ని లోపలకు ఆహ్వానిస్తూ ఉండగా అదే సమయంలో హరికృష్ణ గారు shalini గారిని, jrntr గారిని ఆ ఫంక్షన్ కు తీసుకురావడం చూసి గేటు బయటే వాళ్ళను ఆపేసి ఎక్కడికి ఎవరిని తీసుకొస్తున్నారు, తక్షణమే తీసుకుని వెళ్ళిపో అని తిట్టారట. అప్పుడు ntr గారు జూనియర్ ntr ని మొదటిసారి చూడటం. అయితే హరికృష్ణ గారు వారి తండ్రికి భయపడి వెంటనే వారిద్దరిని ఇంటికి పంపించేశారట. ఆ విధంగా జూనియర్ ntr గారి తల్లి shalini గారికి అవమానం జరిగింది. అయితే ఒకసారి జూనియర్ ntr గారికి 11 సంవత్సరాల వయసున్నప్పుడు ఒకరోజు ntr గారు హరికృష్ణ గారిని పిలిచి, మేము మా మనవడిని చూడాలనుకుంటున్నాం, వెంటనే పిలిపించండి అనగానే హరికృష్ణ గారు జూనియర్ ntr ని తీసుకుని వచ్చారు. అప్పుడు జూనియర్ ntr కి విపరీతమైన జ్వరం. తాతగారు దగ్గరకు వెళ్లిన ntr కి అక్కడ కాషాయ వస్త్రాలు మెరిసిపోతున్న తన ఆరాధ్య దైవమైన ntr ని చూడగానే సాక్షాత్తు దేవుణ్ణి చూస్తున్న అనుభూతి కలిగిందట. జూనియర్ ntr గారిని దగ్గరకు తీసుకుని రామారావు గారు what is your name అనగానే my name is Taraka Ram అన్నారట జూనియర్ ntr. వెంటనే రామారావు గారు హరికృష్ణ గారిని పిలిచి వారి పేరు మారుస్తున్నాం, ఇప్పటి నుంచి వీరి పేరు నందమూరి తారక రామారావు అని చెప్పారట. ఆ తర్వాత జూనియర్ ntr తన నట ప్రస్థానంలో సాధించిన విజయాలతో నందమూరి కుటుంబ సభ్యుడిగా అందరికీ దగ్గరై తన తల్లికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చారు మన ntr. ఇక RRRతో అంతర్జాతీయంగా ఎంతో కీర్తి సంపాదించిన ntr దేవరా సినిమాతో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతున్న ఈ సినిమాతో దేశవ్యాప్తంగా సంచలన విజయాన్ని నమోదు చేయాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ntr గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.